హలో నమస్తే అందరికి. ఈ రోజు అయితే వడగూరు సంతకైతే వచ్చాము. ఈ రోజే స్టార్టింగ్. ఇది ప్రతి శనివారం అయితే జరుగుతుందంట ఈ సంత. ఆవులు, గొర్రెలు, మేకలు, కోళ్లు, పుంజుల సంత ప్రతి శనివారం అయితే ఉంటుంది అని చెప్తున్నారు. 6 నెలల వరకు గేట్ ఫీజు ఏం పే చేసే పని లేదంట, ఫ్రీ అని అయితే చెప్తున్నారు. ఇక్కడ ఈ సంత వచ్చి తిరుపతి బెంగళూరు హైవేలో వస్తుంది. ఇది వడగూరు గేట్ ఇంకా ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇది రత్న కన్వెన్షన్ హాల్ అంటే రత్న కళ్యాణ మంటపం, దానికి ఆపోజిట్ లో అయితే జరుగుతుంది. వడగూరుకి మెడికల్ కాలేజీకి సెంటర్ లో అయితే వస్తుంది ఈ సంత. సంత అయితే హెవీగా ఉంది, కానీ ఈ వారం కొంచెం తక్కువగా అయితే చేరండి ఈ పిల్లలు. ఇంకా ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే చేయండి. ఇంకా వెళ్ళిపోదాం వీడియోలకి. కొత్త సంతలో అయితే గొర్రెలు, గొర్రె పిల్లలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఏం రేట్లో అయితే అడుగుదాము. నా ఏం చెప్తాను రేట్లో?
ಯಾವುದన్నా?
ఇది పిల్లల లెక్క
పిల్లలకి లెక్క
అంటే ఆ పిల్లలు సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి రేట్లు ఉంటాయి.
ఒట్టుగా కావాలంటే ఒట్టుగా,
ఒట్టుగా కూడా ఇస్తారు. నా ఒట్టు అయితే ఎంత అని చెప్తాను?
ఒట్టుగా అయితే కానీ 85,000.
ఒట్టుగా 85,000.
4, 15, 12,
12 ఇంకా 15,000 దాకా చెప్తారు.
12, ఇదంతా 15, 15.
అదే పెద్దవి కొంచెం జాస్తి, చిన్న 12,000 చెప్తున్నారు.
చిన్నవి 12,000.
రెండు జత అయితే 17,000 అయితే చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ బేరం బట్టి అయితే ఉంటుంది. ఇదైతే కొత్త సంత. అయితే మేకలు అయితే వెరైటీగా అయితే ఉన్నాయి. యావన ఇది బ్రీడ్ మేకల?
ಕ್ರಾಸಿಂಗ್ ಆಗಿದೆ.
కాశ్మీర్ బ్రీడ్ కి స్వల్ప క్రాసింగ్ అంತೀరా. ఇది కాశ్మీర్ బ్రీడింగ్ అయితే కొంచెం క్రాసింగ్ అని అయితే చెప్తున్నారు. ఇది ఒకటి మాత్రం 35,000 చెప్తున్నారు. చూడొచ్చు, హెవీగా అయితే ఉంది ఇది. అవి
ಈ ಜೊತೆ ಬಂದು 35 ಚಿಕ್ಕು, ಅದು ದೊಡ್ಡ, ಅದೊಂದು 25, ಅದೊಂದು 18.
అది సైజులు బట్టి అయితే రేట్లు చెప్తున్నారు వాళ్ళు. ఈ చిన్నవి అయితే జత 35,000.
ಈ ಜೊತೆ 35.
అయితే వెరైటీగా ఉన్నాయి, బొచ్చు బొచ్చుగా. అయితే కాశ్మీర్ వేన్ అయితే చెప్తున్నారు. చూడండి ఎంత ఇవి. అన్న ఏం రేట్ చెప్తారు ఇవి? 24. ఇది 24,000 అయితే చెప్తున్నారు. వీళ్ళు రెండు మేకలు, మేక పిల్లలు, మేకలు అయితే ఉన్నాయి. అడుగుదాము. నా ఏం రేట్ చెప్తున్నారు నా మేక? నా ఏం చెప్తున్నారు మేక?
నాకు చెప్పలేదు, పిల్లలు మాత్రం
పిల్లలు మాత్రమా? నా పిల్లలు ఏం చెప్తారు?
పిల్లలు 40,000 చెప్తా నాలుగు.
4 షేర్ 40,000 అంటే ఒక పిల్ల 10,000 లెక్క చెప్తారు.
ఇవి మరకలో పోతా నా పిల్లలు. ఇవి ఒకటి పోతు, ఇవి మూడు మడకలు.
మేక ఇచ్చేయాలి అని చెప్తున్నారు, ఖాళీ పిల్లలు మాత్రం ఇస్తారు అని చెప్తున్నారు. సంత జరుగుతా ఉంది కదా, మీ అభిప్రాయం మీకేమనిపిస్తా ఉంది?
ఏమంటే మేము 20 ఏళ్ళు ఇంకా వస్తే చేస్తాం కాలేదు.
బాగా
ఇప్పుడేమో దేవుని దయ అయిపోద్ది కూడింది.
అనుకూలంగా ఉంది.
అంటే మీరు 20 ఏళ్ళు ఇంకా ట్రై చేస్తున్నారు అయితే సంత.
ట్రై చేస్తా ఉన్నాము, చేసే కాలేదు. ఇప్పుడు పంచాయతీ ఇంకా చేసిండేది. ఇప్పుడు ఇది జాగా అనుకూలంగా ఉంది. 40 ఎకరాల జాగా ఇది. ఇంకా ముందు ఇంప్రూవ్ అవుతుంది. ఖుషిగా ఉంది.
వాళ్ళకైతే
రైతులకు అంతా బాగా ఖుషిగా ఉంది. ఎలాంటే మేము ఏడో పోయి బాడిగిచ్చి అక్కడ 2000 ఇప్పుడు పోవాలంటే 2000 రూపాయలు ఇస్తే 50 పల్లెలకి అనుకూలంగా ఉంది.
ఇది చూడొచ్చు మేక ఎంత పెద్దగా ఉంది అని, చాలా హైట్ గా అయితే ఉంది మేక. ఏం రేట్ చెప్తాను అయితే అడుగుదాము. అన్న ఏం రేట్ చెప్తున్నారన్నా? 1,05,000. 1,05,000 అయితే చెప్తున్నారు ఈ మేక. మేక అయితే భారీగా ఉంది.
బ్రీడింగ్ ప్లస్ పండుగకి
వీళ్ళైతే బక్రీద్కి మేపుతా ఉన్నారంట, ప్లస్ బ్రీడింగ్ కూడా. నా పొల్లు ఏమైనా? 4 పొల్లు అయితే 4 పొల్లు మేక భారీ అయితే ఉంది చూడొచ్చు. నడుము అయితే ఉంది. అన్న ఏం చెప్తారన్నా?
40
రెండు జత, జత 40,000 అయితే చెప్తున్నారు.
జత
చూడొచ్చు, మంచి బ్రీడింగ్ లో అయితే పడి ఉన్నాయి. చూడొచ్చు చూడొచ్చు. ఇంకా ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నా ఉన్నా ఉన్నా
ఇంకా అంతా ఓకేనా మీది? ఇంకా ఉన్నాయంట. బాగా అలవాటు అయిపోయినట్లు వాళ్ళ దగ్గర. ఇంకా చాలా ఉన్నాయంట వీళ్ళ దగ్గర. అయితే గులాబీ బ్రీడ్ అని చెప్తున్నారు. నా ఏం రేట్ చెప్తారన్నా? 25. రెండునా? రెండు సేరు 25,000 అయితే చెప్తున్నారు. గొర్రెలు పటేల్ అయితే ఒకటి ఉంది. నా ఏం రేట్ చెప్తున్నారు ఇది? 17,500 అయితే చెప్తున్నారు ఈ పొట్టేలి. నా ఏం రేట్ చెప్తున్నారు ఇది?
అన్న 20,000 చెప్తాను.
20,000. 20,000 అయితే చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ బేరం పద్ధతి అయితే ఉంటుంది. అయితే భారీ పొట్లు అయితే ఉంది. పట్టుకుండేకి అవుతా ఉందిలే. నా ఏం రేట్ చెప్తాను అన్న? 36. వీళ్ళైతే 36,000 అయితే వీళ్ళైతే 36,000 అయితే చెప్తున్నారు. పొట్టేలి 6 పళ్ళు అంట. ಎಷ್ಟು కేజీ ಬರ್ಬೋದು ಅಂದಾಜಾಗಿ?
ಒಂದು 45 ಕೆಜಿ ಬರ್ತದೆ.
45. ఏం లైవ్ వెయిటా ఇలా కటింగ్ కోయిదాకింది కోసినాక ఒక 45 కేజీలు అయితే వస్తుంది అని అయితే చెప్తున్నారు.
ಇಲ್ಲ, ಎಲ್ಲ ಕೊಯ್ದು ಹಾಕಿದ್ಮೇಲೆ.
సంత ఓపెన్ అవుతా ఉంది, దీనికి మీకేమనిపిస్తా ఉందా? మీకు ఖుషిగా ఉంది. మీకైతే ఖుషి ఉంది అంట. ఇదైతే కొత్త సంత, ప్రతి శనివారం అయితే ఉంటుంది ఇక్కడ సంత. దీన్ని వడగూరు సంత అంటారు. వడగూరు నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే మన కోలార్ సైడ్ మన రత్న కన్వెన్షన్ హాల్ ముందరే చూడొచ్చు. అంతా రైతులు అయితే ఖుషిగా ఉన్నారు, ఇది కొత్త సంత కాబట్టి. అయితే చిన్న కుర్రలు అయితే ఉన్నాయి, అయితే వ్యాపారం జరుగుతా ఉంది చిన్న కుర్రలు. నా ఏం చెప్తాను అన్న రేట్లు?
30.
జత జత 30,000 అయితే చెప్తున్నారు.
30,000.
చూడండి గొర్రెలు అయితే వ్యాపారం జరుగుతుంది. వ్యాపారస్తులంతా అక్కడే ఉన్నారు. వ్యాపారం జరిగినప్పుడు డిస్టర్బ్ అయితే చేయకూడదు, కానీ కొత్త సంత కదా, మీకు రేట్లు తెలాలని అయితే నేను అడిగాను. నల్లగొర్రెలు అయితే ఉన్నాయి. ఏం చెప్తాను అన్న రేట్లు?
55,000.
ಎಷ್ಟು నాలుగు సరి, ఈ నాలుగు సేరి 55,000 అయితే చెప్తున్నారు. ఇది యాವ್ದು బ్రీడు? ఇవి నాటి గొర్రెలేనా? ఇవి నలుగు
ಬೇರೆ ಇದು ಸೀಡು ಒಂದು
యాವುದು?
ಯಾವ್ದು ಬೇರೆ ಸೀಡು.
ఇదైతే వేరే పక్క నుంచి అయితే తెచ్చారంట. అది జాతి యాವ್ದು మర్చిపోయారంట వాళ్ళు. లైవ్ వెయిట్ ఇస్తా ఉన్నారేమో, ఇక్కడ లైవ్ వెయిట్ అయితే ఇస్తున్నారు. చిన్నపిల్లలు పెద్దవి అయితే ఉన్నాయి. నా ఏం చెప్తా ఉన్నారు నా పిల్ల? కేజీ 450 రూపాయలు. పిల్ల కేజీ 450 రూపాయలు అయితే చెప్తున్నారు. వీళ్ళు కేజీ లెక్క చెప్తున్నది అంటే లైవ్ వెయిట్. గొర్రెలు కూడా లైవ్ వెయిటే. గొర్రెలు అయితే 250 రూపాయలు చెప్తున్నారు కేజీ లైవ్ వెయిట్. తీసుకున్నారంట.
ఏం రేట్ కొన్నా? 55. 55,000.
55,000 పడింది. 55,000 పడింది.
పాలు ఏం చెప్పినారు? 10 లీటర్లు.
10 లీటర్లు చెప్తా ఉన్నారు.
పాలు అయితే 10.
నా ఇప్పుడు నింపు, ఇదైతే నింపంట, లేదా 10 లీటర్లు చెప్పారు అని చెప్తున్నారు. 55,000కి అయితే ఏం తీసుకున్నారంట, ఎక్కిచ్చారు ఇప్పుడే. అయితే ఆవులు ఉన్నాయి. హెచ్ఎఫ్ హోలిస్టన్ ఆవులు అయితే ఉన్నాయి. జెర్సీ ఆవులు
ఏం రేట్ చెప్పినారు ఇది? 1.20 చెప్తాను. 1.20.
1.20
పాల నింపు నింపు
నింపు.
ఎన్ని పళ్ళు? పళ్ళు
ఇదైతే కడపళ్ళు అంట 1,20,000 అయితే చెప్తున్నారు.
పాలు ఎన్ని వేసినా? అది 15 లీటర్లు. 15 లీటర్లు
పూటకు 15 లీటర్ల దాకా ఇస్తుంది. పూటకు 15 లీటర్ల దాకా ఇస్తుంది అని అయితే చెప్తున్నారు ఆయన. నా ఇదేం చెప్తారనా?
90 చెప్తాను.
నా 90, ఇది 90,000 చెప్తున్నారు.
90.
నా ఇది నింపా?
నింపు.
నా
అదే కళ్ళే.
అది కడే, ఇది కడ అయితే చెప్తున్నారు.
ಹಾಲು ಎಷ್ಟೊತ್ತಾಯ್ತು? ಹಾಲು ಎಷ್ಟೊತ್ತಾಯ್ತು? 12, 13, 14, 12, 13.
12, 13 అయితే వేస్తారంట. ఇంకా ఎన్ని రోజులు పోవాలన్నా ఇది ఈయనకి?
8 8 9 లక్ష పడిందప్ప.
8 ఏళ్ళు 9 లెక్క పడింది. 8 ఏళ్ళు 9 లెక్క అయితే పడింది అని చెప్తున్నారు. ఏం చెప్తారు అది?
23 అన్న.
23.5, 23.5 వేలు అయితే చెప్తున్నారు. ఈ పొట్లి
23.5, రెండు పళ్ళు.
రేటు రెండు పొల్లు అయిందంట. వడగూరు సంతలో అయితే ఈ ఒక పుంజ అయితే ఉంది. అన్న ఏం రేట్ చెప్తున్నారు?
అదే 3.5 వేలు చెప్తాను.
3.5 వేలు. ఇది జాతి యావది ఏం తెలుసునా? బ్రీడ్
అది మన పక్కన కదా, సేలం పక్క ఉంది, దానికి అంత రేటు.
అంటే ఇది ఫైటింగ్ పర్పసా?
పట్టి.
అయితే ఫైటింగ్ పర్పస్ అంట.
2000 1,800.
1,200, 1,800 అయితే చెప్తున్నారు పుంజులు. ఈ కుక్క పిల్ల కూడా సేలింగ్ అయితే తెచ్చామని అయితే చెప్తున్నారు. అన్న ఇదేం చెప్తారు?
8,000, 8,000.
ఇది 8,000 చెప్తున్నా, ఫైనల్ 6,500 అయితే ఇచ్చేస్తారంట. నా ఇది యాವ್ದು? ఇది జాతులు ఉంటాయి కదా, శిశు జాతి అంటే ఇది. తరకారీ మార్కెట్ కూడా అయితే ఉంది. తరకారీ మార్కెట్ ప్రతి శనివారం అయితే ఉంటుంది. తరకారీ మార్కెట్ కూడా ఇక్కడ ఆ పక్క కూడా ఉన్నాయి అంగిళ్ళు చూడొచ్చు. ఇది హైవే, అది రత్న ప్యాలెస్ అక్కడ, అది రత్న ప్యాలెస్. రత్న ప్యాలెస్ ఆపోజిట్ లోనే సంత, అంటే హైవే పక్కలోనే సంత ఇది. ఇక్కడైతే కోళ్ళు, గొర్రెలు, మేకలు, మేక పిల్లలు, ఆవులు, ఎద్దులు, మళ్ళీ అది కాకుండా తరకారీ, అంటే రైతులకైతే చాలా ఉపయోగం అయితే అవుతుంది. ఇక్కడ రైతులు అయితే చాలా ఖుషి, చాలా ఖుషి అవుతా ఉంది అని అయితే చెప్పారు.